Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
నమస్తే, welcome to R T V Health. నా పేరు దీప్తి. ఈరోజు మనం కోపం గురించి తెలుసుకుందాం. అసలు కోపం అనేది ఎందుకు వస్తుంది, కోపం వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అండ్ కోపంలో ఎన్ని టైప్స్ ఉన్నాయి, అండ్ మన శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో ఈరోజు తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు doctor Naveen, psychiatrist, Yashoda hospitals.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా చాలా మందిలో చూస్తూ ఉంటాం కోపం అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అసలు ఈ కోపం అనేది ఎందుకు ట్రిగర్ అవుతుంది అంటారు? వస్తే ఏం జరుగుతుంది అసలు?
ఎస్ అండి, కోపం అనేది చాలా కామన్ ఎమోషన్ ప్రతి ఒక్కరికి కూడా, ఈవెన్ ప్రతి స్పీసీస్ కూడా, అలానే మనుషులకు మనకు కూడా కోపం అనేది చాలా సహజమైన ఎమోషన్.
ఉమ్.
జనరల్గా అప్సెట్ అయిన సందర్భాలు ఏదైనా ఉంటే మనకు ఒక రకంగా మనం అనుకున్నది అక్కడ ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేసింది అక్కడ జరగకపోతే అప్పుడు కొద్దిగా పవర్లెస్గా ఫీల్ అయిపోతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మనం అనుకున్నది జరగలేదు కాబట్టి.
ఓకే.
సో అప్పుడు మనలోని ఒక ఎమోషన్ జనరేట్ అయ్యి జనరల్గా దాన్ని కోపం అంటాం.
ఉమ్.
ఈ కోపంలో మనకు ఇలా రావడంలో చాలా సహజంగా ఇది రియాక్షన్ లాగా వస్తుంది ఇన్స్టాంట్గా, అప్పుడు ఆ అప్సెట్ సిచ్యువేషన్ తగ్గట్టు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఒకవేళ ఈ ఈ కోపం అనేది మనకు అప్సెట్ నుంచి ఫ్రస్ట్రేషన్ దాకా వెళ్ళిందా, ఆ వచ్చిన ఈ కోపాన్ని మనము ఎలా ఎగ్జిబిట్ చేస్తున్నాం దాన్ని బట్టే మన పర్యవసానాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
కోపం రావడం వీక్నెస్ కాదు, వచ్చిన కోపాన్ని మనం చేసే ప్రవర్తన బట్టి ఆ ప్రవర్తన వల్ల నీకు నష్టాలు జరిగితే వీక్నెస్ అంటాము.
ఉమ్. ఉమ్.
ఆ కోపాన్ని మనం కరెక్ట్గా వాడుకొని దాని పద్ధతి ప్రకారంగా ఎగ్జిబిట్ చేయగలిగితే, సాధించుకోగలిగితే దాన్ని ఛానలైజ్ చేసినట్టు అంటాం.
ఉమ్. ఓకే.
అంటే మనం చెప్పాలంటే కోపంలో రకాలుగా చెప్పాలనుకుంటే ఒక నాలుగైదు రకాలుగా చెప్పవచ్చు.
ఉమ్.
దాంట్లో ముఖ్యంగా మనం నాలుగు రకాలు డిస్కస్ చేయాలనుకుంటే, ఒకటి రియాక్టివ్ కోపం అంటాం.
ఓకే. ఓకే.
అంటే నువ్వు ఈ మాట అన్నావు, ఈ సిచ్యువేషన్ నాకు ఇచ్చావు, నాకు వెంటనే కోపం వచ్చేసింది,
ఉమ్. ఉమ్.
అప్పుడు దాన్ని రియాక్టివ్ కోపం అంటాం.
ఉమ్.
రెండో దాన్ని మనం ప్యాసివ్ కోపం అంటాం.
ఓకే.
అంటే వచ్చిన కోపాన్ని వాళ్ళు చెప్పలేకపోవడం, విడ్రాడ్ అయిపోవడం, అంటే మాట్లాడకుండా మౌనంగా ఇంట్లో కొంచెం సేపు ఇంట్లో గౌనం ఉండడం, అంటే నేను ఒక వన్ వన్ టూ డేస్ ఎంతో మాట్లాడను, లేదంటే నాన్ కోఆపరేషన్ లాగా, అంటే కోప కోపాన్ని నాన్ కోఆపరేషన్ లాగా వాళ్ళని దాన్ని సహాయ నిరాకరణ అంటాం, ఆ రకంగా చేసినట్టు ఉంటుంది.
అవును. ఓకే. కొంతమంది, అవును. అవును. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
లేకుంటే కావాల్సిన అవాయిడ్ చేయడం, ఇలాంటి వాటిని ప్యాసివ్ కోపం అంటాం.
ఓకే.
ఇంకా చెప్పాలంటే దీన్ని క్రానిక్ అంటే ఎక్కువ రోజులు ఉంటే దీర్ఘకాలిక కోపం ఇట్లా అంచుకుంటే ఇది చాలా ఇబ్బందికరమైన, ఎక్కువ రోజులు ఉండేసరికి మనలో హెల్త్ ప్రాబ్లమ్స్ తయారవుతాయి.
ఉమ్. ఓకే.
ఎందుకంటే ఈ కోపం అనేది కొద్దిగా స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ చేస్తాయి.
ఓకే.
నువ్వు ఎంత ఎక్కువ కాలం కోపంలో ఉండి మెయింటైన్ చేశావంటే అంత ఎక్కువగా స్ట్రెస్ మీలో జనరేట్ అవుతున్నట్టు, దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్. ఓకే. ఓకే.
హార్ట్, లంగ్స్, కిడ్నీలు, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవన్నీ కాస్త కూస్తో దీనికి కావాల్సిన స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ కావడం వల్ల బాడీలో చేంజెస్ జరుగుతాయి.
అసలు ఈ కోపం రావడం వల్ల శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటారు?
ఎస్, ఇన్స్టాంట్ కోపం రావడం వల్ల మనకు ఫస్ట్ ట్రిగ్గర్ అయ్యేది సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటాము.
ఓకే.
మనలో ఒక రకంగా అడ్రినలిన్ రష్ వచ్చేస్తుందండి. సో బాడీ పరంగా హార్ట్ బీట్ ఎక్కువ రేజ్ అవ్వడము, కొద్దిగా గాలి ఎక్కువ తీసుకున్నట్టు బలంగా తీసుకున్నట్టు ఎనర్జెటైజ్ అయిపోతాం.
ఓకే.
కాస్త మనలో ఇన్స్టాంట్గా ప్రవర్తించడానికి మనకు కావాల్సినంత ఎనర్జీ వచ్చేస్తుంది. ఆ ఎనర్జీ వచ్చినప్పుడు మనలో దాన్ని సరిగ్గా వాడుకుంటే, మాటల్లో చెప్పుకోగలిగితే కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. మాటలు వాడకుండా బాడీని వాడామనుకోండి, మనలో హార్ట్ బీటింగ్ రేజ్ వల్ల మనలో వీక్నెస్ మనమన్నా ఎక్స్పీరియన్స్ అవుతాం, లేకుంటే వేరే వాళ్ళని వీక్ చేయడానికన్నా మనం ఉపయోగించుకుంటాం ఆ కోపం.
సో కోపం వచ్చినప్పుడు అసలు ఎలాంటి నష్టాలు జరుగుతాయి అంటారు?
జనరల్ కోపం అనేది మనం దీన్ని నెగిటివ్ భాషలో చాలామంది ఎక్కువ నెగిటివ్ వాడుతుంటాం కాబట్టి కోపం వల్ల కొన్ని నష్టాలు, చాలా నష్టాలు జరుగుతాయి, కొంత లాభాలు కూడా జరుగుతాయి.
ఓకే.
నష్టాల విషయం మనం చెప్పాలంటే మనం వెంటనే ఆ సిచ్యువేషన్ అప్సెట్ని అప్సెట్ లాగా నువ్వు anger చెప్పావనుకోండి, నీకు ఆ కమ్యూనికేషన్ డ్యామేజ్ జరుగుతుంది, లేకుంటే ఐడియాని పాస్ చేయలేకపోతాం.
ఓకే.
రెండోది, కోపం వల్ల వేరే వాళ్ళు ఎమోషనల్గా హర్ట్ అవుతాం, హర్ట్ చేస్తాం, హర్ట్ కాబడతాం కూడా, రిలేషన్ దెబ్బతింటాయి.
ఓకే.
ఇందాక చెప్పినట్టు రియాక్టివ్ కోపం అంటే కన్నా మనకు దాదాపు వెంటనే మనకు బాడీ ఫిజియలాజికల్గా అంటే బాడీ రియాక్ట్ అయిపోతుంది, అంటే హార్ట్, లంగ్స్, కిడ్నీ పార్ట్స్. అదే ప్యాసివ్ కోపంలో స్ట్రెస్ జనరేట్ అయిపోతుంది. క్రానిక్ అంటే ఎక్కువ కాలం ఉండే కోపంలో మనకు damage, health damage, stress hormones ఎక్కువైపోయి హెల్త్ డ్యామేజ్ జరుగుతాయి.
ఓకే.
సో ఈ రకంగా నష్టాలు ఈ రకంగా చెప్పవచ్చు. కన్స్ట్రక్టివ్ కోపం ఉంటాయి కొన్ని, అంటే దాన్ని ఛానలైజింగ్ అంటాం.
ఓకే.
ఆ ఛానలైజ్ చేసిన వాడు మోటి ఆ వచ్చిన కోపాన్ని అప్సెట్ సిచ్యువేషన్ ఒక మోటివేషన్గా వాడుకుంటాడు.
ఓకే.
ఒక మంచి పనికి ఆ రోజు ఆ మాట అన్నందుకే నేను ఇది సాధించాను, ఆ మాట అన్నందుకు ఈ కోర్స్ చదివాను, ఆ మాట అన్నందుకు ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను, అట్లా చాలామంది దాని కోపాన్ని ఇలా పాజిటివ్ టర్న్ చేసుకోవచ్చు.
Okay. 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 అసలు ఈ కోపం వచ్చినప్పుడు ఒక మనిషికి కంట్రోల్ చేసుకుంటే మంచిదా, లేకపోతే ఎక్స్ప్రెస్ చేస్తే మంచిదంటారా?
ఎస్, కంట్రోల్ డెఫినెట్గా కొంతవరకు లాభం, ఎక్స్ప్రెస్ చేయడం కూడా లాభమే.
ఓకే.
కంట్రోల్ ఏ రకంగా కంట్రోల్ చేస్తున్నాం, మనల్ని మనల్ని కంట్రోల్ చేసుకుంటే ఏదో ఇంకా నా కోపం వచ్చి నేను ఆపుకోవాలో, వీళ్ళు చెప్పినా కూడా నేను వీళ్ళకి ఏ మాట బూతులు వచ్చేస్తున్నాయి నాకు ఇంకా చెప్పకూడదు అని ఆపుకొని సహాయ నిరాకరణలాగా ప్రవర్తించామనుకోండి, ఆ కమ్యూనికేషన్ దెబ్బతింటుంది.
ఓకే.
లేదు ఈ కోపాన్ని మరీ ఎక్కువగా మనం ప్రదర్శించామనుకోండి, ఇప్పుడు ఇందా చెప్పినట్టు వచ్చిన యాంగర్ని మనం దాన్ని వర్బల్గా చెప్తున్నామా, వర్బల్ అగ్రెషన్ అంటాం, అంటే మాటల్లో, లేదు ఫిజికల్ అగ్రెషన్ చేతుల్లో కొట్లాడడాలు, ఫిజికల్ ఫైటింగ్స్ అంటాం.
ఓకే.
అంటే దీన్ని మనము ఈ తీసుకు మనం రియాక్ట్ ఇచ్చే విధానం బట్టి దాని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి.
Okay.
Control చేసుకోవడంలో ఎస్ డెఫినెట్గా మనకు ఫ్యామిలీలో కానీ సొసైటీలో కానీ మనం కోపాన్ని ఇంతవరకు ఇలా ప్రదర్శించవచ్చు. మన కోపం వచ్చామన్నంత మాత్రాన వేరే వాళ్ళకి ఎగ్జిస్టెన్స్కి ప్రాబ్లం Create చేయకూడదు.
Okay. ఓకే.
అది లా పరంగా ఈవెన్ సమాజం పరంగా రెండు కూడా చట్ట విరుద్ధం అండ్ సమాజ విరుద్ధం.
Okay.
సో కోపాన్ని ఎలా కమ్యూనికేషన్ పాస్ చేయించాలి ఉండే అప్సెట్ సిచ్యువేషన్ని మనము వ్యక్తుగా వాడుకోవచ్చు, సమాజం పరంగా వాడుకోవచ్చు, చట్టాలను వాడుకోవచ్చు చెప్పుకోవడానికి, Communicate చేసుకోవడానికి.
Okay. Okay. Okay.
మరీ ముఖ్యంగా నీకు అప్పటికప్పుడు కోపం వచ్చింది, ఫ్రస్ట్రేట్ వచ్చావు, సో వెంటనే రిలీఫ్ కావడానికి ఆ సిచ్యువేషన్ నీకు డిమాండ్ చేస్తే మాటలు చెప్పొచ్చు. లేదు అంటే కొద్దిగా టెంపరీగా ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోండి, వాటర్ తాగొచ్చు.
Okay.
పూర్తిగా కొద్దిగా కడుపు నిండా వాటర్ తాగినా కూడా కాస్త వస్తూ ఎమోషన్స్ కొద్దిగా కంట్రోల్ లెస్ వస్తాయి. కాస్త మనకు మరీ ఎక్కువ కోపం వచ్చే సందర్భాలు ఏమొచ్చాయి, ఒకసారి జర్నలింగ్ లాగా నైట్ పడుకునే ముందు రాసి పెట్టేసుకుంటే ఈ పనులు చేస్తే నాకు ఈ సమస్య తీరిపోతుంది, వీళ్ళకి ఇది ఇది అయిపోతుంది అని రాసి పెట్టుకుంటే ఒక క్లారిటీ, అంటే problem know and solutions if you know or don't know ఒకసారి రాసి పెట్టుకోవడం బెటర్.
ఓకే.
ఇలాంటి ప్రయత్నాలు చేయొచ్చు.
ఓకే. జనరల్గా కొంతమందికి చిన్నదానికే చాలా ఎక్కువగా కోప్పడుతూ ఉంటారు. సో వాళ్ళకి కలిగే నష్టాలు ఏంటంటారు అసలు?
ఎస్, జనరల్గా ఫ్రీక్వెంట్గా రియా కోపం ప్రదర్శిస్తూ ఉంటే వాళ్ళకి అలవాటుగా మారిపోతుంది. ఆ అలవాటు రాను రాను బాడీలో స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోతుంటాయి. అంటే ఫస్ట్ పెద్ద ప్రాబ్లం నీకు కోప్పడేవాడిని, ఇప్పుడు రాను రాను చిన్న చిన్న వాటికి కూడా కోపం ఎక్కువ వచ్చేస్తుంది.
Okay.
అంటే మూడ్ ఒక రకంగా anger మూడ్కి వెళ్ళిపోతుంది.
Okay.
జనరల్గా మనం మూడ్లో రోజు ఉదయం లేచాక సాయంత్రం వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషన్స్ మనకు వస్తూ ఉంటాయి మన మూడ్లో. న్యాచురల్గా పిల్లవాళ్ళని చూసినప్పుడు love and affection, care, and ఫ్యామిలీలో ఉన్నప్పుడు లవ్, రెస్పాన్సిబిలిటీ, ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు లవ్, ఒక రకంగా హ్యాపీనెస్, సంథింగ్ ఇలా డిఫరెంట్ ఎమోషన్స్తో ఉంటాం.
ఓకే.
ఎక్కువగా చీటీ మాటికి ఇదే ఎమోషన్ ఎక్కువ వాడావనుకో, ఆ ఎమో అదే ఎమోషన్ నీకు మూడ్గా మారిపోవచ్చు. ఆ వచ్చిన ఫీలింగ్, anger ఫీలింగ్ ఒక anger మూడ్గా టర్న్ అయిపోతుంది. సో ఎక్కువ కాలం నువ్వు ఆ మూడ్లో వెళ్ళే వెళ్ళిపోయారనుకోండి, నిద్ర, ఆకలి, మన యొక్క ప్రవర్తన, మన యొక్క వర్క్ ఇవన్నీ అఫెక్ట్ అవ్వచ్చు.
ఓకే. ఓకే.
కోపంలో ఉన్నప్పుడు మన వర్క్ ఏం చేస్తాం? న్యాచురల్గా అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాం. కోపంలో ఉన్నప్పుడు మన నిద్ర ఎక్కడి నుంచి వస్తుంది? తగ్గిపోతుంది. కోపంలో ఉన్నప్పుడు మనకు ఫుడ్ ఇంటేక్ బాగుంటుందా? అది మనకు తిన్నా కూడా రుచి అనిపించట్లేదు. ఎస్, కోపంలో ఉన్నప్పుడు మనకు రిలేషన్స్ మెయింటైన్ చేసే విధానం సో చాలా వరకు అఫెక్ట్ కావచ్చు. సో చీటికి మాటి కోపడేటప్పుడు మనం బీ కాషియస్, మనం కొంతవరకు మనకు మనకు లిమిట్ పెట్టుకోవడం better.
Okay. Thank you sir, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్.
నమస్తే.
మళ్ళీ మరో ఎపిసోడ్తో కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.